హలో, నేను మీ csrao. తెలంగాణలో రాబోయేటువంటి రోజుల్లో ఏ ప్రాతిపదికన ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉంది అని ప్రశ్న వేసుకుంటే కనుక, తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలు, పరిస్థితులు వీటన్నిటినీ మనం ఒక్కసారి అవలోకించుకుంటే, ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే కుల ప్రాతిపదికన ఎన్నికలు జరుగుతూ ఉన్నాయో, కుల ప్రాతిపదికన ప్రధాన అస్త్రంగా చేసుకుని ఎన్నికలను నడుపుతూ ఉన్నారో రాజకీయ పార్టీలు, అదే తరహాలో తెలంగాణలో కూడా కులం ప్రాతిపదికన కులాన్ని అస్త్రంగా తీసుకుని రాబోయేటువంటి ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పి భావించడానికి చాలా పరిణామాలు ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. వాటిల్లో ఒకటి తీన్మార్ మల్లన్న లేవనెత్తినటువంటి బీసీలకు రాజ్యాధికారం. అంతవరకు ఓకే. వెలమలు, బ్రాహ్మ రెడ్డిలు అవసరం లేదు, వాళ్ళ ఓట్ బ్యాంకే అవసరం లేదు, అసలు అగ్రవర్ణ ఓట్ బ్యాంకే అవసరం లేదని చెప్పి తీన్మార్ మల్లన్న చెప్తున్నారు. దీంతో కులాలు అన్నీ కూడా ఆర్గనైజేషన్స్ అన్నీ బయటకు వచ్చింది. అన్ని కులాలకి ఆర్గనైజేషన్స్ ఉంటాయి. ఓసీల్లో కూడా రెడ్డి సామాజిక వర్గానికి రెడ్డి సంక్షేమ సంఘాలు ఉన్నాయి, కమ్మ సామాజిక వర్గానికి కమ్మ సంక్షేమ సంఘాలు ఉన్నాయి, అలాగే బ్రాహ్మణ సంక్షేమ సంఘాలు ఉన్నాయి, వైశ్య సంక్షేమ సంఘాలు ఉన్నాయి, క్షత్రియ సంక్షేమ సంఘాలు ఉన్నాయి. ఇలా కులాల ప్రాతిపదికన అనేక రకాల సంఘాలు ఉన్నాయి, రిజిస్టర్ అయి ఉన్నాయి కూడా. మరి ఇప్పుడు ఆ సంఘాలన్నీ కూడా ముందుకు వస్తున్నాయి. తీన్మార్ మల్లన్న ఎప్పుడైతే బీసీలకు రాజ్యాధికారం అని చెప్పి చెబుతూ మిగిలినటువంటి కులాల ఓట్లు మాకు అవసరం లేదన్నారు, ఆ రోజు నుంచి మిగిలినటువంటి కులాలకు సంబంధించినటువంటి సంఘాలు, సంఘాలకు సంబంధించినటువంటి నేతలు ముందుకు వస్తున్నారు, కేసులు పెడుతున్నారు తీన్మార్ మల్లన్న మీద. ఇలాంటి పరిణామాన్ని గమనించినటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, ఆయన కూడా కులాల ప్రాతిపదికన ఎన్నికలు ఉండవు, కులగణన జరుగుతుంది, కులగణన చేశారు తెలంగాణలో, ఆ కులగణన అనేది కరెక్ట్గా లేదు, అదేదో కాంగ్రెస్ పార్టీ చేసుకున్నటువంటి గణన అనేది ఆయన ఏదో చెప్తున్నారు. సో రిజర్వేషన్లు జనాభా ప్రాతిపదికన ఉండాలి అనేది కూడా చెప్తున్నారు, కానీ అది నెరవేరట్లేదు, నెరవేరాలని చెప్పి చెప్తున్నారు. కానీ కులాల ప్రాతిపదికన ఎన్నికలు నిర్వహించడానికి కాంగ్రెస్ పార్టీ అన్ని రాష్ట్రాల్లో సిద్ధమవుతుంది. ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకుంది అని అంటే, మత ప్రాతిపదికన ఎన్నికలు జరిపేటువంటి పరిస్థితులకి భారత జనాభాని తీసుకెళ్ళింది బీజేపీ. దానికి పోటీగా ఇప్పుడు కులాల ప్రాతిపదికన ఎన్నికలు నిర్వహించడానికి, ఎన్నికల్లోకి వెళ్ళడానికి కాంగ్రెస్ పార్టీ ఒక మాస్టర్ స్కెచ్ వేసింది. ఆ మాస్టర్ స్కెచ్లో భాగంగానే కులగణన అనేది, ఈ కులగణన అనేది తెలంగాణలో చేశారు. ఫస్ట్ తెలంగాణలో చేసినటువంటి ఈ గణన మొత్తం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో జరగాలని చెప్పి చెప్తుంది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ రెండు పెద్ద రాష్ట్రాల్లో అధికారంలో ఉంది, ఒకటి కర్ణాటక, రెండు తెలంగాణ. తెలంగాణలో గుణ కులగణన చేశారు. కులగణన చేసి ఇప్పుడు ఏమంటున్నారు, ఎస్సీ ఎస్టీలు ఎక్కువ ఉన్నారు, వెనుకబడిన వర్గాలు ఎక్కువ ఉన్నారు, ఆ దామాషా ప్రకారం రాజ్యాధికారం కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కూడా చెప్తోంది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా చెప్తుంది. కేవలం మత ప్రాతిపదికన బీజేపీ ఎన్నికలు నిర్వహిస్తూ సక్సెస్ అవుతుంది కాబట్టి కులాలను రెచ్చగొట్టి కుల ప్రాతిపదికన ఎన్నికలను సిద్ధం కావాలి ఎన్నికలకు అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ కాన్సెప్ట్గా కనిపిస్తుంది. అందుకే కులగణన చేయించారు. అదే జరిగితే కాంగ్రెస్ పార్టీ ఏం భావిస్తుందంటే, అనాదిగా ఇందిరాగాంధీ టైం నుంచి ఎస్సీ ఎస్టీలు బీసీలు కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా కన్సాలిడేట్ అవుతుంది, ఫలితంగా బీజేపీని ఓడించవచ్చు అనేది వాళ్ళ యొక్క దీర్ఘకాలిక ఒక స్కెచ్ అని చెప్పి అనుకోవచ్చు. ఈ హడావుడిని మనం చూస్తుంటే, ఈ పరిణామాలను మనం చూస్తూ ఉంటే, కులగణన ప్రాణం ప్రారంభానికి రాహుల్ గాంధీ వచ్చారు తెలంగాణకి. వాస్తవంగా దానికి రాహుల్ గాంధీ రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కులగణన పూర్తి అయిపోయింది. పూర్తి అయిన తర్వాత ఇది రకరకాల విమర్శలకు దారితీసింది. అయినప్పటికీ కూడా దాని మీద మాట్లాడటానికి మళ్ళీ రాహుల్ గాంధీని, ఖర్గేని పిలుస్తూ ఉన్నారు. అంటే కులాల ప్రాతిపదికన ఎన్నికల్లో తీసుకెళ్ళడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది. వాస్తవంగా కులాల ప్రాతిపదికన ఎన్నికలు జరిగేటువంటి రాష్ట్రాల్లో భారతదేశం మొత్తం మీద ఎక్కువగా మనకు కనిపించేది ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో మొదటి నుంచి కూడా ఈ కులాల ప్రస్తావన, కులాలకు సంబంధించిన వ్యవహారం ఉండేది. కానీ ఎప్పుడు కూడా అది పైకి పెద్దగా ఫ్లేవర్ కాలేదు. ఎప్పుడైతే ప్రజారాజ్యం పార్టీ వచ్చిందో రెండు వేల తొమ్మిదిలో, ఆ టైం నుంచి కులాల ప్రాతిపదికన ఎన్నికలకు బీజం పడింది. అంతకుముందు కూడా ఉంది, కాకపోతే ప్రజారాజ్యం పార్టీ వచ్చిన తర్వాత కాపు సామాజిక వర్గానికి ఒక పార్టీ వచ్చింది, బలమైనటువంటి పార్టీ సామాజిక వర్గం ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి వాళ్ళు ఓన్ చేసుకునేటానికి ప్రయత్నం చేశారు, దాంట్లో తప్పు లేదు. కాకపోతే అప్పటి వరకు నివురుగప్పిన నిప్పులాగా ఉన్నటువంటి ఈ కులాల రాజకీయం ఎలివేట్ అయ్యింది. దాని తర్వాత ఆయన పార్టీని విలీనం చేశారు కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత మళ్ళీ ఇక కులాలకు సంబంధించిన ప్రస్తావన ఉండదని చెప్పి అనుకున్నారు. కానీ మతాల ప్రస్తావన లేని కులాలను కలిపే సిద్ధాంతం అంటూ జనసేన పార్టీని స్థాపించారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఉద్దేశం చాలా ఉన్నతంగా ఉంది.
కానీ ఆయన్ని ఫాలో చేసేటువంటి వాళ్ళు, ఫాలో అయ్యేటువంటి వాళ్ళు కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పార్టీగా దానికి ముద్ర వేశారు. అది సుతారము పవన్ కళ్యాణ్ గారికి ఇష్టం లేదు. కానీ కొంతమంది ఆ పార్టీలో ఉండేటువంటి వాళ్ళే దానికి కులం రంగు పులిమేరు, దానికి బలం చేకూరేలాగా రాష్ట్ర కార్యవర్గం కూడా ఆ కులానికి సంబంధించినటువంటి వాళ్ళే నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో చెప్పిన మాట ఏంటంటే, తాను గెలిపించకపోవచ్చు ఎవరినైనా, కానీ ఓడించగలను అని చెప్పి చెప్పేవాళ్ళు అప్పట్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా. అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తాను అని చెప్పి ఆయన శపథం చేసి ఆ మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సక్సెస్ అయ్యారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి వల్లనే కూటమి గెలిచింది అనేటువంటి ఒక ప్రచారం చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా పవన్ కళ్యాణ్ గారి వల్లనే గెలిచింది కూటమి అనేటువంటిది బాగా ఎలివేట్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు అంటే కాపు సామాజిక వర్గం అనే అర్థం. కాపు సామాజిక వర్గం మెజారిటీ ఆయన వైపు ఉందని, ఆయనకి maximum seven percent vote bank ఉంది. ఈ సెవెన్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఎటువైపు వెళ్తుందో అటువైపు రాజ్యాధికారం వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పి స్పష్టం చేస్తూ ఉంది ఆ పార్టీ అప్పుడప్పుడు, ఆ పార్టీలో కొంతమంది లీడర్లు. మరి రాజ్యాధికారం ఎప్పుడు కాపు సామాజిక వర్గానికి అనే దిశగా ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఆ దిశగా అడుగులు వేస్తున్నటువంటి క్రమంలో కుల ప్రాతిపదికన కులాన్ని అస్త్రంగా చేసుకుని ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతాయనే దానికి ఇవన్నీ మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అలాంటి పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో కూడా రాబోతుంది. రాబోయేటువంటి రోజుల్లో వెలమ సామాజిక వర్గం zero point four percent, zero point two percent ఉంది తెలంగాణలో. వాళ్ళు పది సంవత్సరాల పాటు రాజ్యాధికారంలో ఉన్నారు. కేవలం రాజ్యాధికారంలో ఉంట ఉండటమే కాదు, ప్రగతి భవన్ని బేస్ చేసుకొని ఒక రాచరిక పాలనని అందించారు కేసీఆర్ గారు. అది పోయింది. అది పోయిన తర్వాత ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు రాజ్యాధికారంలో ఉన్నారు. సో ఎప్పుడైనా సరే రెడ్లు లేదంటే వెలమలైనా బీసీలకు ఏమైంది అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోనూ ఎక్కువగా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ బీసీలకు లేదంటే ఎస్సీలకు ముఖ్యమంత్రి పదవి ఇస్తే ఎవరు కాదన్నారు కదా. కులగణన చేసి కులాల ప్రాతిపదికన రాబోయేటువంటి ఎన్నికల్లో ఏదో గెలవాలి బీజేపీ మీద అనేటువంటి ఒక పెద్ద ఎత్తుగడ వేసినటువంటి ఆ పార్టీ ఇప్పుడు పదవుల్ని, రాజ్యాధికారాన్ని అసలు ఆ పార్టీయే కట్టబెట్టచ్చు. బట్ దానికైతే సిద్ధంగా లేదు. దానికి కారణం ఏంటంటే దేశవ్యాప్తంగా కులగణన చేసి కులం ప్రాతిపదికన ఎన్నికలను తీసుకెళ్ళాలి. ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే ఒక పెద్ద వైరస్ ఉందో, కులాలకు సంబంధించినటువంటి వైరస్, సేమ్ భారతదేశం మొత్తానికి ఎక్కించడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమైనట్టు మనకు ఇది కనిపిస్తుంది. దానికి తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు కొంత యాడ్ అవుతున్నారు. సో ఓవరాల్గా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ కుల విద్వేషాలు దేశవ్యాప్తంగా పులిమేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది. సో కాంగ్రెస్ పార్టీ కులగణన అని చెప్పి రాబోయే రోజుల్లో ఏం చేయబోతుంది అని చెప్పి మనం అనుకుంటే కనుక డెఫినెట్గా బీజేపీ మీద ఇదొక పైచేయిగా నిలుస్తుందని చెప్పి భావిస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. Thank you very much.